ఉన్నాయి శ్వేత, కేవలం పట్ట మంచం మాత్రమే కిర్రుమంటుంది. అది మంచిదేలే తొలి రైలు.
అనికేత్, నువ్వు చాలా అల్లరడివి, ఏదైనా కానీ చాలా మంచోడివి. అయినా ఈ రోజుల్లో కట్నం ఆశించిన అబ్బాయి ఎవరున్నారు నువ్వు కాక? ఆ తర్వాత రోజు అనికేత్ శ్వేతల పెళ్లి జరిగింది. శ్వేత అత్తారింటికి వచ్చింది. ఇక అనమ్మ ఆహారాలు మొదలుపెట్టింది. నువ్వు పూర్వ జన్మలో ఏదో పుణ్యం చేసుంటావు అమ్మాయి, అందుకే నా మేనల్లుడు లాంటి అబ్బాయి దొరికాడు. లేకుంటే కట్నం లేకుండా పెళ్లి ఎవరు చేసుకుంటారు ఈ రోజుల్లో? ఆ పిన్ని, మీరు సరిగ్గా చెప్పారు. నేను చాలా పుణ్యం అయితే చేశాను. అయినా సరే అమ్మాయి తండ్రికి కొంచెం బాధ్యత ఉండక్కర్లా, వరడెంత వద్దన్నా ఏదో ఒకటి తనకు తోచింది ఇవ్వాలిగా. ఇది విన్న శ్వేత మనసు నొచ్చుకుంటుంది. అనికేత్ అనమ్మతో అంటాడు,
నువ్వు ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నావు? నేను నీకు చెప్పాను కదా మాట్లాడొద్దని.
ఏమైంది? నేను నీ పెళ్ళంతా రెండు మాటలు మాట్లాడకూడదా ఏంటి? అలా ఎత్తి పొడుపు మాటలు అంటూనే ఉంది. అనికేత్కు లోపల చాలా కోపం వస్తుంది. సాయంత్రానికి పట్టమంచం పూలతో తొలిరేయి కోసం సిద్ధం చేశారు. కానీ బంటి ఆ పట్టమంచంపై ఎక్కి తొక్కుతూ ఎగురుతూ ఉన్నాడు.
బంటి, అలా చేయొద్దు, అత్త ఆపను తన్ని.
అరే పిల్లాడు ఆడుకోని. బంటి మాట వినే రకం కాదు. ఒక వారం రోజుల నుంచి ఆ పట్టమంచంపై అదే పనిగా ఎగురుతూ తొక్కుతూనే ఉన్నాడు. ఇక ఇవాళ కూడా దానిపై ఎక్కి డాన్స్ వేస్తున్నాడు. పట్టమంచం నుంచి శబ్దాలు వస్తున్నాయి. ఇక సడన్ గా పట్టమంచం పట్ట ఇరిగిపోయింది. అనికేత్ ముఖం కోపంతో ఎర్రబడింది.
బంటి, ఎప్పటి నుంచో చెప్తున్నా నీకు, అస్సలు వింటున్నావు నువ్వు?
అలా అంటూ అనికేత్ బంటి చెంపపై లాగి పెట్టి రెండు పీకాడు. దాంతో బంటి చెంపలు ఎరిపెక్కాయి. ఇక బంటి ఏడవడం మొదలు పెట్టాడు. అమ్మా, బావ నన్ను కొట్టాడు. అరే నా బాబు అనికేత్, ఏంటి దౌర్జన్యం?
నేను దౌర్జన్యం చేస్తున్నానా? నీ కొడుకు ఎప్పటి నుంచి సతాయిస్తున్నాడు, నీకు కనిపించట్లేదా? ఒక వారం నుంచి మీ ఇద్దరిని నేను భరిస్తున్నాను, ఇక నా వల్ల కాదు. ఒకవేళ నువ్వు నాకన్నా వయసులో పెద్దదాన్ని కాకుంటే నిన్ను నాలుగు పీకేవాడిని.
అన్నయ్య, నీ కొడుకు చూసావా, నన్ను అవమానిస్తున్నాడు, ఏదో ఒకటను. అది విని హరి కూడా తన్ను కంట్రోల్ చేసుకోలేకపోతాడు. అతను అనమ్మను లాగి పెట్టి రెండు కొడతాడు.
నా ఇంట్లో నుంచి వెళ్ళిపోండి. ఇంట్లో చిచ్చు పెట్టడం తప్ప ఇంకోటి రాదు. మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఇక ఇటువైపు రావద్దు.
అనమ్మ బంటిలను ఇంట్లో నుంచి తరిమేస్తారు. వాళ్ళ బుద్ధికి తగిన శిక్ష అది. అనికేత్ శ్వేత డాబాపై పడుకుంటారు.